హలో, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు మిక్చర్ తయారు చేసి చూపిస్తాను. ఏ కాలంలో అయినా సరే వేడివేడిగా కరకరలాడుతూ కారం కారంగా ఉండేటువంటి తినాలని అందరికీ చాలా సరదాగా ఉంటుంది. ఎస్పెషల్లీ బయట బాగా క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడ్డప్పుడు, లేకపోతే ఏమీ తోచకుండా ఖాళీగా కూర్చున్నప్పుడు కొంచెం మిక్చర్ పెట్టుకొని తింటుంటే మంచి సరదాగా ఉంటుంది. అందుకని మిక్చర్ అంటే మామూలుగా బూందీతో తయారు చేసే మిక్చర్ ఉంటుంది. కారబూందీ, అదేంటి కారపూస, పల్లీలు అన్నీ వేసి తయారు చేస్తారు మిక్చర్, అదొక వెరైటీ. తర్వాత కార్న్ ఫ్లెక్స్తో తయారు చేసే మిక్చర్ ఉంటుంది, అదొక వెరైటీ. ఇప్పుడు నేను కార్న్ ఫ్లెక్స్ ఆ మిక్చర్ బూందీ మిక్చర్ కాకుండా ఇది జావార్ ఫ్లాక్స్ ఇవి జొన్న పేలాలు అంటారు వీటిని. మన సైడ్ కొంచెం తక్కువ దొరుకుతాయి, నెల్లూరు అటువైపు అయితే ఇవి మామూలుగా రెగ్యులర్గా దొరికేటువంటి పదార్థం ఇది. వీటిల్ని కలిపి మనం ఈ రోజున మిక్చర్ చేసుకుందాం. ఇవి జొన్న పేలాలు, జావార్ ఫ్లాక్స్, అది దాంతోపాటు అటుకులు. ఇవి మామూలుగా మనకు తెలిసినటువంటి అటుకులే, వటతో చేసినటువంటి మామూలు రైస్ ఫ్లెక్స్ ఇవి. తర్వాత పుట్నాల పప్పు ఒక కప్పు, వేరుశనగ గుళ్ళు ఒక కప్పు. తర్వాత చిన్న బిస్కెట్స్ మిక్చర్లో మామూలుగా వేస్తుంటాం కదా, ఈ చిన్న బిస్కెట్స్ ఉంటాయి, చందమా బిస్కెట్లు, ఇలాంటివి ఒక కప్పు, కొంచెం కరివేపాకు. వీటన్నింటిలోకి కారపూస కూడా వేసుకుంటే ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. అందుకని ఎక్కువ అక్కర్లేదు, ఊరికే ఒక కొంచెంగా ఒక 2-3 స్పూన్స్ పిండిని కలుపుకొని శనగపిండిని దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి ఇలా ఒక 2 చుట్టలు కారపూస చేసుకోండి. దీన్ని కూడా కొంచెం ఇలా నలిపేసేసి మిక్సర్లో కలిపితే చూడడానికి బాగుంటుంది, తినడానికి అంతకంటే బాగుంటుంది. కనుక ఇవన్నీ వేసి మనం ఇప్పుడు మిక్సర్ తయారు చేసుకుందాం. ఉప్పు కారం ఇవన్నీ మామూలే. చివర్లో మనం, ఎందుకంటే ఇది హాట్ ఐటమ్ కనుక, స్వీట్ ఐటమ్ కాదు కనుక ఉప్పు కారం కలుపుకోవడం లాస్ట్లో అన్ని వేగిన తర్వాత ఉప్పు కారం వేద్దాం. కనుక ఇవన్నీ కలిపి మనం ఇప్పుడు మిక్సర్ తయారు చేసుకుందాం. కానీ ఇది ఏంటంటే కారం ప్లస్ లాగా నూనెలో డైరెక్ట్గా వేసి వేయిస్తే ఇది అంత నూనె నూనెగా అయిపోతుంది కానీ వేగదు. ఇది ఇలా స్టిఫ్గా ఉంటుంది అనమాట, చాలా డెలికేట్గా కూడా ఉంటుంది. చూడండి, చాలా ట్రాన్స్పరెంట్గా చాలా డెలికేట్గా ఇలా అంటే చాలా విరిగిపోయేటట్టుగా ఉంటుంది అనమాట. కానీ రుచికి మటుకు చాలా బాగుంటాయి. దీన్ని మామూలుగా బాండీలో కొద్దిగా లైట్గా 2-3 స్పూన్స్ నూనె వేసుకొని మనం కూర ఎట్లా వేయించుకుంటాము, ఏదైనా కూర వేయించుకోవాలంటే అలాగా వేయించుకోవాలి. అంతేగాని డైరెక్ట్గా ఆయిల్లో వేసి తీస్తే మటుకు మొత్తం ఆయిల్ పీకేసి అంత ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది, వేగవు అనమాట. సో అందుకని ముందుగా మనం ఈ పేలాల్ని మనం బాండీలో కొంచెంగా నూనె వేసి ఒక బాండీలో కూరలాగా వేయించుకుందాం. ఆ తర్వాత మిగిలినవన్నీ ఆయిల్లో వేసి మనం నెట్లో వేసి ఆయిల్తో వేయించుకుందాం అనమాట. ముందు ఇవి ఈ పేలాలు వేయించుకుందాం.
వేసాను, పేలాలు వేసాను, ఒక బౌల్తో వేసాను, మీకు గుర్తుగా ఉంటుందని. ఒకేసారి మనం చాలా కూడా కలిపి వేయించుకోవచ్చు, కూర వేయించుకున్నట్టుగా ఎంతో రుచిగా ఉంటాయి. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది దీనికి. ఇలా నూనె వేసేసి ఓకే అట్లా కలిపి పెట్టుకోవడమే అనమాట. చాలా ఫాస్ట్గా కూడా వేగిపోతాయి, ఎందుకంటే పల్చగా ఉంటాయి కదా, అందుకని చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. తినటానికి మటుకు కరకరలాడుతూ బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇది కొంచెంగా వేగినట్టుగా మనకి తెలిసిపోతుంది. అటుకులు అన్నింటికి ఈ పేలాలకి ఆయిల్ పడుతుంది అనమాట. చూసారు కదా, ఈ కొంచెం వేసిన ఆయిలే అటుకులన్నిటికీ పట్టేసింది. అంతకుమించి మనం డైరెక్ట్గా మన నూనెలో కనుక వేసి వేయించుకునేటట్టయితే వేగవు అసలు. అవి నూనె నూనెగానే ఉంటాయి, వేగవు. ఆయిల్ ఎక్కువ చేతి కతుకుతూ మనం తింటుంటే మొత్తం ఆయిల్ మునుగుతున్నట్టు ఉన్నట్లు చుట్టుకొస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకని మీరు ఇవి మటుకు ఇట్లా విడిగా వేయించుకోండి. కొద్దిగా చాలా 2 టేబుల్ స్పూన్స్ నూనె కనుక వేసుకుంటే మనకి ఇందాక నేను చూపించినటువంటి కప్పుతో కనీసం 2 కప్పులు 2.5 కప్పులు అటుకులు వేయించుకోవచ్చు ఇవి. సాధారణంగా హాట్ అనగానే ఎవరైనా కానీ కారపూస, జొన్న ఫ్లెక్స్, జావర్ ఫ్లెక్స్ వేగాయి. వీటిని మనం చూసారు కదా, చూస్తుంటే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇందాక వైట్గా ఉన్నాయి, ఇప్పుడు లైట్ కలర్లోకి వచ్చాయి అనమాట, వేగిపోయిన కలర్లోకి వచ్చాయి. చాలా పట్టుకుంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి అనమాట ఇవి. ఇంత ఆయిల్ మటుకు కొంచెం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్కి ఇన్ని అటుకులు వేగిపోయాయి. ఇంతకు మించి ఎక్కువ వేగితే మాడిపోతాయి కనుక మనం ఈ స్టవ్ని ఇంతటితో ఆపేసేద్దాం. ఈ పక్కన వేరే నూనె పెట్టాను స్టవ్ మీద. దీనికి మనం మిగిలిన పుట్నాల పప్పు, వేరుశనగ గుళ్ళు, బిస్కెట్స్, అటుకులు అన్నీ వేయించుకుందాం. దీనికి డైరెక్ట్గా నూనెలో వేసుకున్నాం అనుకోండి, వాటిని అన్నింటినీ తీసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కనుక మనం ఈ నెట్ని నూనెలో పెట్టేసుకొని దీనిలో వేయించుకొని తీసుకుంటే మనకి ఐటమ్ ఈజీగా వచ్చేస్తుంది, కుదురుతుంది అనమాట. అందుకని ఇది ఆయిల్లో పెట్టాను. ముందుగా మనం పుట్నాల పప్పు వేయించుకుందాం. 1 కప్పు పుట్నాల పప్పు. ఇవి ఇందాక తీసుకున్నటువంటి గిన్నెతో 2 గిన్నెలు అటుకులు తీసుకున్నా కదా, ఇవి ఫ్లెక్స్. వీటికి ఇవన్నీ కలిపి మ్యాచ్ చేస్తే మనకి మిక్చర్ తయారవుతుంది. మామూలుగా అయితే మనం కార్న్ ఫ్లెక్స్ కూడా మనం ఇలాగా దీంతో పాటు పుట్నాల పప్పు లాగానే వేయించుకుంటాం. కార్న్ ఫ్లెక్స్ తెలుసు కదా మీకు, ఎల్లో కలర్లో ఉంటాయి కార్న్ అవి, దాంతో కూడా మిక్సర్ చేసుకుంటాం మనం.
కారం ఇదిగోండి పుట్నాల పప్పు వేసాను. ఇవి ఆయిల్లో కనుక వేగితే మంచి కరకరలాడుతూ, అసలు పుట్నాల పప్పే మా నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి, బాగుంటాయి. ఆయిల్లో వేసాడు మరింత క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. ఇవి ఇలా డైరెక్ట్గా వేసామనుకోండి నూనెలో అన్నీ తీసి మనం తీయటం కష్టం. ఇలా ఉంటే ఈ నెట్లో మనం తీసుకొని వేగింది లేనిది చూసుకొని ఈ మిక్సర్లో మనం కలుపుకోవచ్చు అనమాట. వేగింది అనుకోవడానికి వచ్చిన నూనె కనుక నురుగు నురుగ్గా ఉంది చూసారా ఆయిల్. ఈ ఆయిల్ కనుక తగ్గిపోయి మామూలుగా కనుక ఉంది అంటే మనకి ఈ పప్పులు వేగినట్టుగా మనం లెక్కేసుకోవచ్చు. వేగుతున్నాయి ఇప్పుడే. ఇలా వేసుకుంటే ఆయిల్ డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా వేగి నీట్గా ఉంటుంది అనమాట మనకి. మరి మొత్తం ఆయిల్లో ముంచి తేల్చినట్టుగా తింటే మనం ఎక్కువ ఆయిల్ నోట్లో వేసుకున్నా కూడా ఒక మాదిరి వికారంగా అనిపిస్తుంది, నోటికి చుట్టుకొచ్చినట్టుగా అనిపిస్తుంది, తినలేము. అందుకని మనం ఇది ఈజీగా తక్కువ ఆయిల్తో చేసుకునేటువంటి ఐటమ్, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఒక 10 నిమిషాల్లో మనం చక్కగా ఒక బౌల్ నిండా మనం మిక్చర్ తయారు చేసుకోవచ్చు. ఇది నిలవ ఉంటుంది. ఒక 10 రోజులైనా సరే మనం ఎయిర్ టైట్గా డబ్బాలు కనుక పెట్టుకున్నామంటే చక్కగా కరకరలాడుతూ ఇదే టేస్ట్లో మారిపోకుండా ఒక 10 రోజులు కాదు 20 రోజులైనా కూడా బాగుంటుంది అనమాట. ఇదిగోండి వేగినటువంటి పల్లి పుట్నాల పప్పు పక్కన ఉన్న వేయించినటువంటి ఈ అటుకుల్లో వేసాను. ఇప్పుడు పల్లి పప్పులు వేయించుకున్నాం. అవి కూడా అంతే, ఈ నెట్లో కనుక వేసుకుంటే మనకి తీసుకోవడం తేలిగ్గా ఉంటుంది అనమాట. మొత్తం మొత్తం ఆయిల్లో వేసి ఆయిల్ అంతా దేవుకుంటూ అదంతా కాకుండా మనం చక్కగా ఇట్లా వేసుకుంటే నీట్గా వేగిపోతాయి, ఈజీగా తీసుకోవచ్చు, వేయించుకోవచ్చు. రెండు పనులు తేలిగ్గా అయిపోతాయి. ఇదిగోండి పటపట్లాడుతున్నాయి చూసారా? ఆ సౌండ్ వచ్చిందంటే పల్లీలు వేగిపోయినట్టే లెక్క మనకి. బాగా నూనె అంతా ఓడనివ్వండి, లేకపోతే అంతా ఆయిల్ ఎక్కువగా మన చేతి కంటుతూ నోటి కంటుతూ ఉంటుంది, నాలుక తగులుతూ ఉంటుంది వికారంగా. బాగా తీసి ఇలా కనుక మనం కొంచెం దీన్ని కదిలిస్తే మనకి ఆయిల్ అంతా కారిపోయి కిందకి ఓన్లీ నెట్ మీద పప్పులు మాత్రం మిగులుతాయి, వేగిన పప్పులు. మళ్ళీ ఇప్పుడు దీంట్లోకి అటుకులు వేసుకుందాం.
అటుకులు చూసారా ఎంత బాగా విచ్చిపోయి చక్కగా పువ్వుల్లాగా వేగిపోయాయి. తెల్లగా పువ్వుల్లాగా అటుకులు ఆయిల్ వేసేప్పటికి బాగా కాగాలి. కాకపోతే అటుకులు ఇలా పువ్వుల్లాగా విచ్చుకో మాదిరిగా గట్టిగా బిగిసిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. అందుకని ఆయిల్ కాగిన తర్వాత మాత్రమే ఇవన్నీ వేసుకొని వేయించుకోండి. వేయించుకుంటే అప్పుడు చక్కగా బాగా క్రిస్పీగా ఉంటుంది. ఏమీ తోచకపోతే ఇవన్నీ కూడా ఏం వేసుకోక్కర్లేదు. కొత్తగా మనం కొంచెం నూనెలో అటుకులు ఉప్పు కారం చల్లుకొని అయినా కూడా వేయించుకొని తిన్నా కూడా మనకి ఎంతో కాలక్షేపంగా ఎంతో టేస్టీగా అనిపిస్తుంది. ఇదిగోండి బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ కూడా లైట్గా కొంచెం వేయించాలి. వేస్తేనే కరకరలాడుతూ బాగుంటాయి. ఎక్కువ వేయించక్కర్లేదు, ఎక్కువ వేస్తే మాడిపోతాయి. జస్ట్ ఊరికే ఆయిల్ తగిలితే, వేడి ఆయిల్ తగిలితే చాలు, బాగా క్రిస్పీగా మరమరలాడుతూ ఉంటాయి అన్నమాట. తినటానికి బాగుంటాయి. ఏ మామూలు బూందీ మిక్చర్లో కూడా మనం ఎక్కువగా ఈ బిస్కెట్లు వాడుతూ ఉంటాం. ఇప్పుడు చివరిగా కరివేపాకు వేసుకుందాం. చూసారు కదా, అన్నీ కలిపినా కూడాను కరెక్ట్గా 10 నిమిషాలు కూడా మీకు టైం పట్టలేదు. అన్నీ తయారైపోయాయి, అన్నీ వేగిపోయాయి. మొత్తం మిక్స్ చేసుకుందాం చక్కగా. ఇందులో మిక్స్ చేసినప్పుడే మనం ఉప్పు కారం కూడా వేసుకుందాము. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఎందుకంటే అంతమించి కొంచెం తగ్గినా పర్వాలేదు, చూసి కావాలంటే మళ్ళీ కలుపుకుందరు కానీ. అలాగే 1 టీ స్పూను కారం వేసుకోండి. మరీ ఎక్కువ కారం అయినా కూడా మంటగా ఉంటుంది, మనం తినలేము, పిల్లలు కూడా తినలేరు. పిల్లలకి యాస్టీస్గా కావాలంటే ఉప్పు వేసి కారం లేకుండా ఉత్తగా పెట్టినా కూడా వాళ్ళు కూర్చొని తింటారు. కారం తినలేని పసిపిల్లలు ఉంటారు కదా వాళ్ళు. అందుకని అలా కూడా ఓన్లీ సాల్ట్తో కూడా చేసుకోవచ్చు. చిల్లీ పౌడర్ వేసుకోవాలని ఏం లేదనమాట. మనం కారం తింటాం, కారం ప్రియులం కదా మన ఆంధ్రలో ఉంటే కారం ఎక్కువగా తినేటువంటి వాళ్ళు. అందుకని కారం కారంగా బాగుంటుంది, నాలుగుకి మంచి తురుమంటూ ఉంటుంది అని అనుకుంటే మీరు మీ రుచికి తగినట్టుగా ఉప్పు కారం వేసుకోండి. తర్వాత ఇందాక మనం కారపూస చేసి పెట్టుకున్నాం కదా, ఈ కారపూసను కూడా మనం మొత్తం ఇట్లాగా కొంచెం కొంచెం, మరీ పూర్తిగా పిండిలాగా నలపకుండా లైట్గా కొంచెం ఇలా కలపండి.
కారపూస చుట్టని ఇలా కొంచెం కనుక మ్యాష్ చేసినట్టుగా నలిపితే ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కల్లాగా వస్తాయి. ఇవి ఇప్పుడు మిక్సర్లో వేసుకుంటే అది కూడా తింటూ కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పక్కన ఈ జొన్న పేలాలు ప్లస్ జావర్ ఫ్లాక్స్, తర్వాత అటుకులు, ఆ తర్వాత పల్లిపప్పులు, ఆ తర్వాత పుట్నాల పప్పులు, ఆ తర్వాత బిస్కెట్స్, కారపూస, చిట్ట చివరికి దీని మీదకి కరివేపాకు. కరివేపాకు కూడా ఈ ఫ్లేవర్ దీనికి చాలా ముఖ్యం, బాగుంటుంది. కరివేపాకు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. అందుకని దీంట్లో కరివేపాకు కూడా పచ్చిది కాదు, వేయించే వేసుకోవాలి. వేయిస్తేనే ఆ స్మెల్ బాగా ఈ హాట్కి పడుతుంది అనమాట. ఇదంతా మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి కరకరలాడుతూ కారంగా ఉండేటువంటి కారం ప్లస్ మిక్చర్ ఇది. కార్న్ ప్లస్ కాదు, జావర్ మిక్చర్ ఇది. కనుక మీరు అందరూ కూడా ఇది ఎంత తక్కువ చాలా షార్ట్ టైంలో చేసుకోవచ్చు. ఒక 5-10 నిమిషాల్లోనే మనం తయారు చేసుకోవచ్చు. క్వాంటిటీ కూడా అన్ని తలా కొంచెం కొంచెం వేసేపటికి క్వాంటిటీ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. పిల్లలు ఉన్న ఇంట్లో ఇది బాగా యూస్ఫుల్గా ఉంటుంది చేసుకోవడం. పిల్లలు వచ్చి ఏమన్నా అడిగినప్పుడల్లా కాస్త పెట్టి పంపిస్తూ ఉండొచ్చు. మనం కూడా అన్న తినడానికి కారం కారంగా మంచి రుచిగా ఉంటుంది. మీరు కూడా అలాగే చేసుకొని ఈ ఐటమ్ని మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా కొంచెం సేపట్లో చాలా క్వాంటిటీ తయారయ్యేటువంటి ఐటమ్ ఇది. సో కనుక మీకు చేసుకోవడం ఈజీ, చాలా బాగుంటుంది. ఉంటాను మరి.